V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
మల్లేష్ అన్న ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం అంబలి పంపిణీ చేసినట్టు ఈ సంవత్సరం అంబలి పంపిణీ చేయడం జరుగుతుంది. 4 నుంచి 5 సంవత్సరంలో అడుగు పెట్టడం జరిగింది. 6 సంవత్సరాల వ్యవధిలోకి చేరుకున్నాము. ప్రతి సంవత్సరం ఎక్కడున్నా అన్నచ్చు అందుబాటులోకి వచ్చి అంబలి పంపిణీ చేస్తారు. అంబలి కాకుండా ఊర్లో ప్రజా సమస్యల పట్ల ఎవరికి ఆపదున్నా సంపదున్నా వారి దృష్టి పెట్టి ఏం కావాలని అరుచుకునే నాయకుడే Salkam Mallesh అన్న. ప్రజాసేవలో ముందున్నాడు. ఎందుకంటే వివిధ వివిధ పార్టీ హోదాలో ఉండి పదవులు ఉండి సుత ఊరును పట్టించుకున్న నాయకులు ఉన్నారు. అసలు నాయకుడు అంటే ప్రజల మేలు కోరేటోడు నాయకుడు. అట్లా నాయకుడు పబ్లిక్ అవసరం. మీకు పదవులు ఉండి ఏమక్కారా, పదవులు లేక ఏమక్కారా, ఏ పదవు లేని నాయకుడు Salkam Mallesh అన్న ముందు వరుసలో ఉండి ప్రజా అభివృద్ధి కోసం పాటుపడేటోడు. ఢిల్లీలో ఉన్నా నేను ఎక్కడున్నా ఊరు అవసరం పట్టించుకున్న నాయకులు చాలామంది ఉన్నారు. అట్లా నాయకుల వల్ల ఊరికి ఏం డెవలప్ అనేది ఏం లేదు. ఒక Salkam Mallesh అన్న ఆధ్వర్యంలో ఏం జరుగుతుంది ఏమైంది అరుచుకుంటే ఆ విధానం సుతుంది. మస్తు పదవులు ఉండి అది ఉండి మేము ఇది చేస్తామని ఏం చేయడం సుతలేదు. అందరు సబ్బండ వర్ణాల మేలుగోలే నాయకుడు Salkam Mallesh అన్న గారు అని ఎప్పుడు రూఢపడి ఉంటామని కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
అంబలి ప్రతి సంవత్సరం వేసవికాలంలో అందరికీ దాహం గురించి ఎండల తీవ్రత బట్టి ప్రతి సంవత్సరం ఇది ఆరో సంవత్సరం, ఐదో సంవత్సరం అయిపోయింది, ఆరో సంవత్సరంలో అడుగు పెట్టినాం. ఎప్పటికీ ఇలాగనే ఉండాలి. అందరూ ఎవరైనా ప్రతి ఒక్కరు ఏ ఊరు అని లేదు, మొత్తం అందరు కొంటపోవచ్చు, అందరికీ తీసుకెళ్ళగలరని కోరుతున్నాం.
సంగారెడ్డి మల్లేష్ అలియాస్ సల్కం మల్లయ్య గత 5 సంవత్సరాలు అంటే ఇది ఆరో సంవత్సరం. 2 నెలలు, దాదాపు 2 నెలలు 3 నెలలు అంబలి ప్రోగ్రాం నడుస్తుంది. ఇక్కడ చుట్టుపక్కల గంభీర్పూర్, ఆరేపల్లి, చీకోడ్ ఈ 4-5 గ్రామాల నుంచి ఎంతోమంది మస్తు సంపాదించిన కోటీశ్వరులు ఉన్నారు ఊర్లో, ఈ ఊర్లే. కానీ పిల్లికి పిడిసైన వాళ్ళు ఉన్నారు. వానికి ఇక దేవుడు అదే ఆ దేవుడు ఎట్లా ఇస్తుండేమో కానీ దాదాపు 1.5 లక్షల నుంచి 2 లక్షలు ఖర్చు పెడతాడు ఈ అంబలికి. ఆ దేవుడు మల్లేష్కు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని మేము కూడా సపోర్ట్ చేస్తాం. ఇటువంటి సేవా కార్యక్రమం అంటే నాకు బాగా ఇష్టం. నేను చిన్నప్పటి నుంచి నాకు ఇష్టం అంటే బాగా ఇష్టం. సంగారెడ్డి మల్లేష్కు దేవుడు ఆయుర ఆరోగ్యాలు మంచి చేయాలని, ఇంకా ఎంతో ఈ ప్రజాసేవ చేయాలని కోరుకుంటున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.